ఏంటంటే ఆ చెప్పే విధానం ఏదైతే ఉందో, ఆ బూతులు తిడుతూ నువ్వు ఎవర్రా బై, నీదేంద్రా బై, ఎందుకు ఇది నువ్వు చెప్పాలనుకున్నావు? అది ఇప్పుడు నీతో పాటు ఇప్పుడు నిన్ను ఫాలో అయ్యేటోళ్ళని కూడా నువ్వు రెచ్చగొట్టిన అయితే రెచ్చగొట్టినట్టే ఉంటుంది ఆ వీడియోలలో. నాకు అది నచ్చదు. మరి నీ గురించి కావాలనుకుంటే నిన్ను కూడా నాలుగు మాటలు తిడుతూ నా అభిప్రాయాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ భారతదేశంలో పుట్టిన అదృష్టానికి ప్రతి ఒక్కడికి వాడి అభిప్రాయాన్ని వ్యక్తపరిచే హక్కు నాకు ఇచ్చింది, అందరికీ ఇచ్చింది, నీకు అలానే ఇచ్చింది. కానీ నువ్వు చెప్పే విధానం ఏదైతే ఉందో అది చాలా వరస్ట్గా ఉందని చెప్తున్నాను ఈ సందర్భంగా నేను. నాకు అది నచ్చట్లేదు. కానీ అక్కడెక్కడ నిన్ను నేను నోరు జారు ఒక మాట తిట్టట్లేదు, ఇప్పటికీ కూడా ఒక మాట నీ మీద నేను అనట్లేదు. జస్ట్ నువ్వు మాట్లాడే విధానం నాకు నచ్చలేదని చెప్తున్నాను, అది కరెక్ట్గా లేదని. అండ్ ఇప్పుడు లైక్ నేను ఇప్పుడు స్ట్రగ్లింగ్ పీరియడ్లో ఉన్నాను, నేను ఒక డైరెక్టర్గా స్ట్రగుల్లో ఉన్నాను. సో నా ఫేస్ చేస్తున్నాను ఇప్పటికి ఇంకా నేను. సో నాకు తెలుస్తుంది బాగా, నేను అదర్ పర్సన్ అయింటే నేను ఇంత రియాక్ట్ అవుతునో కాకపోదునో. అండ్ అయినా కూడా నేను సా నేను కొంచెం వరకే నాకు నాలెడ్జ్తో మాట్లాడేవాడిని. కానీ ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా అయినా sukumar లాంటి ఒక మనిషిని చాలా గొప్ప సినిమాలు తీశాడు sukumar గారు. ఇప్పుడు ఆయన మేకింగ్ కానీ ఆయన తీసిన విధానం.